నిజం చెప్తున్నా బిగ్ బాస్లో ఎంతమంది వచ్చినా ఏం చేసినా మాత్రం తను జన్మించిన ఎవరు లేరు చెప్తున్నాగా పోయినోళ్ళు మళ్ళీ తీసుకొస్తున్నారు గుండెన్న తీసుకొస్తున్నారు అప్ప మేము చెప్పుకోదాల్సిన విషయం ఈ గురించి ఈసారి ఏ ఆడపిల్లల మీద అదుగుతాడు ఏందో అది మాత్రం కంపల్సరీ చూడాలా పవన్ కళ్యాణ్ కొంచెం ఎక్స్ట్రా చేస్తున్నాడు అన్న బిగ్ బాస్లో తనుజకకి ఏదో చెప్పాలి ఏదో చెయ్యాలి బిగ్ బాస్లోనే చూస్తున్నాడు కానీ ఏం ఉండదు ఎంత దోలినా సరే తను జక్క లిమిట్ లో ఉంటది కాబట్టి ఫ్యాన్స్ పరంగా చెప్తున్నా తను ఎవరికి పడతాం అదే అన్న మొత్తం తనుజ ఏడుపు ఉంది జనాలు మొత్తం బిగ్ బాస్ లో తను మీద ఉంది తనుజనే ఇప్పుడు ఆడుతుంది అందరూ తనుజనే ఫైనల్ వరకు తీసుకొస్తారని చెప్పి అందరూ మనసులో ఉంది కానీ ఎవరు చెప్పట్లేదు ఎంతమంది ఎన్ని చేసినా మాత్రం తనుజ కంపల్సరీ ఫైనల్ కు వస్తుంది వాళ్ళు ఏడుపే తను దీవెనలో తనుజ నిజంగా అమ్మాయిరాలన్నా అసలు ఏం తెలీదన్నా ఏమో ఏమని రెండు తలకలు మాట చెప్పింది బయన బొట్ట కింద పొట్ట అన్నట్టు ఉంది ఇప్పుడు పరిస్థితి ఇమానియల్ అన్న ఆయన పరంగా కామెడీ పరంగా ఫ్యాన్స్ ఉండొచ్చేమో కానీ నమ్మిచ్చి మోసం చేయకూడదు కదా తనుజ ఇన్ని రోజులేమో ఆట పట్టిస్తూ ఉన్నాడు ఒకసారి ఫైన్లోకి వస్తుందేమో అని భయపడి ప్లేట్ మార్చాడు అది మాత్రం కరెక్ట్ కాదు నేను మాత్రం సపోర్ట్ చేయను ఇప్పుడు దమ్ము శ్రీజ వచ్చి ఆర్మీ కళ్యాణ్ ఇన్ని రోజులు లేని ఇప్పుడు వచ్చి ఓ జనాల మీద ఎగబడుతూ ఉంటుంది ఇంకా మాత్రం వీడియోలో నేను ఎందుకు చేశారు నేను ఫేరు కాదు నేను అన్ని ఫేరు జనాలు పంపించలేదు కావాలని పంపించారని చెప్పి ఉన్నోళ్ళు పంపించి లేనివాళ్ళు మళ్ళీ తీసుకొస్తున్నారు అసలు ఈ బిగ్ బాస్ అనుకుంటున్నారు ఏమనుకుంటున్నారో అర్థం కావట్లేదు అన్న ఉన్నోళ్ళు ఎందుకు పంపిస్తున్నారు మళ్ళీ లేని వాళ్ళు ఎందుకు తీసుకొస్తున్నారంటే ఒక రింగు రంగురా లాగా తిప్పి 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 మళ్ళీ వాళ్ళే పెడుతున్నారు బిగ్ బాస్లో కాబట్టి ఏం ఉండదు దయచేసి తనుజన్ మాత్రం ఆమె విన్ చేస్తే కొంచెం బిగ్ బాస్ కొన్ని న్యాయం చేసినట్టుంటది మరి సుభన్ శెట్టి గారు సంజన మీదకి పైరయ్యారు చెంప మీద ఒకటి ఇచ్చి సారీ చెప్తే ఊరుకుంటావా అని చెప్పి ఏమంటదండి వాళ్ళు వాళ్ళు సస్ కొట్టుకొని సావని అన్న ఎందుకంటే అలా కొట్టుకొని సత్తనే బిగ్ బాస్కి ఒక న్యాయం జరుగుతుంది ఎందుకంటే ఆ మాత్రం ఆ మాత్రం కూడా కొట్టుకొని సాకపోతే జనాలు మాత్రం ఆ చూడరన్నా ఎందుకంటే పోతున్నారు వస్తున్నారు ఆ రెండు రోజులు ఆ పచ్చళ్ళు అమ్ముకుని ఆ వచ్చింది ఏదో కళ్ళు చూపించి ఏదో చేసింది ఆ ఇన్ని రోజులు ఏం చేసిద్ది చెప్పు అని చెప్పి జనాలు అనుకుంటున్నారు వీళ్ళు వచ్చారు ఇప్పుడు వీళ్ళు వచ్చినంత మాత్రం ఏదో అవుతుంది బిగ్ బాస్కి అని చెప్పి కరెక్ట్ కాదు కదా వచ్చిన వాళ్ళు వస్తారు వస్తారు కానీ తనచ మాత్రం ఫైనల్గా వస్తుంది

ఆమె మమ్మీ కదా మమ్మీని ఎట్లా చేస్తుంది అన్నాడు చేస్తున్నాడు ఎందుకంటే తను యొక్క ఆమె ఉంది కాబట్టి ఆమె ఫైనల్ సేఫ్ అని లేదన్న తనుజ సపోర్ట్ ఉంది ఆమెకి ఎవరు మమ్మీ సపోర్ట్ లేకపోతే తనుజని గేమ్ బాల్ ఆడుకున్నట్టు ఆడుకుంటారన్నా ఆ మాత్రం సపోర్ట్ ఉండాలి కదా ఇమాన్యుల్ ఉంటే ఉంది ఆయనకి ఉంది ఆమె ఆడుతూనే ఉంటది కదా తనుజక్కకి సపోర్ట్ లేకపోయినా ఉన్నా ఆమె వారికి ఫైనల్ కి వస్తుంది అలాంటప్పుడు తనుజారు మరి డైరెక్ట్ వాళ్ళ మమ్మీనే నామినేట్ చేసిన కదా మరి దాన్ని మమ్మీ అంటున్నా ఇప్పుడు ఈ మాత్రం కూడా సపోర్ట్ చేసి నాకు మమ్మీ ఉంది కదా మమ్మీ అంటే జనాలు ఎట్లా అనుకున్నా ఇంకా టార్గెట్ చేస్తారు ఇప్పుడు తను మీద టార్గెట్ మమ్మీ మీద కూడా టార్గెట్ చేస్తారు ఆయన కొంచెం ఏదో అట్లా చేయాలని చేసింది కాబట్టి మనసులో మాత్రం మమ్మీ మమ్మీ ఎవరుంటారు తను చెక్కుంటది పాపం రాము రాథోడు కూడా పాపం మరి చిన్నపిల్లలు చేసి ఆడుకుంటున్నారన్న బిగ్ బాస్ లో రాము రాత లేకుండా చీప్ గా మాట్లాడడం అలా చీప్ క్యారెక్టర్ పాపం తెలియదు నాగ్ సార్ చెప్పారు కన్నా ప్రతి ఒక్కరికి అందరికీ న్యాయం చేశారు అక్కడ నాగార్జున గారు ప్రతి ఒక్కరికి అరిచి మాట్లాడుతారు సాఫ్ట్ గా మాట్లాడుతున్నారు మరి మనం మన కళ్ళ మన దృష్టి మీద మనం ఉంటుందన్న అందరితో ఫైర్గా మాట్లాడారు ఆమె ఒక్కతే కాదు అందరితో ప్రతి ఒక్కరికి క్లాస్ పెకారు తన ఒక్కతే కాదు కాబట్టి దయచేసి ఎవరైనా సరే తన యొక్క టార్గెట్ చేయొద్దు బిగ్ బాస్ ఉంటే ఆమె వల్లే కొంతమంది బిగ్ బాస్ చూస్తున్నారు కాబట్టి ఆమె ఎవరు టార్గెట్ చేయొద్దు దయచేసి బిగ్ లో ఆమె విన్ చేయండి ఓకేనా థ్యాంక్ యూ సో మచ్